Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం ఆరో భాగాన్ని వినేద్దాం. నవ్య లక్ష్మితో మాట్లాడుతూ ఉండగా లలిత కాల్ చేయడంతో ఆనందంగా లిఫ్ట్ చేసి, హలో అమ్మా, బాగున్నావా అంది. ఏంటి నవ్య, నువ్వు మాతో మాట్లాడి 2 రోజులవుతుంది, ఒకసారి కూడా కాల్ చేయలేదే అంది ఆవిడ డల్గా. సారీ అమ్మా, కొంచెం బిజీగా ఉండి చేయలేదు. అదంతా కాదు కానీ ఒకసారి నువ్వు అల్లుడు గారు ఈరోజు ఇంటికి రండమ్మా, మిమ్మల్ని చూసి చాలా రోజులైనట్లుంది, మీ నాన్న కూడా నీ మీద బెంగ పెట్టుకున్నాడు అంది లలిత. ఓకే అమ్మా, ఆయన్ని అడుగుతాను అంటూ కాల్ కట్ చేసింది నవ్య. తర్వాత లక్ష్మికి ఈ విషయం చెప్పడంతో ఆవిడ పెళ్లి రోజు విక్రమ్ అన్న మాటలను గుర్తు తెచ్చుకుని నవ్యతో, ఇప్పుడు నువ్వు వెళ్ళు నవ్య, విక్రమ్ని నేను పంపిస్తాను ఆఫీస్ నుంచి రాగానే అంది లక్ష్మి. నవ్య ఆనందంగా రెడీ అయ్యి మనసులో, ఇప్పుడు నేను వెళ్తున్నట్టు సార్కి చెప్పుకుంటే కోప్పడతారేమో, మళ్ళీ ఒకసారి కాల్ చేసి చెప్దాం అనుకుని విక్రమ్కి కాల్ చేసింది. కానీ విక్రమ్ ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో లక్ష్మికి చెప్పి ఇంటికి వెళ్ళింది నవ్య. నవ్య విక్రమ్ వస్తున్నారన్న ఆనందంతో లలిత అరవింద్ హడావిడి చేస్తుంటే కాసేపటికి నవ్య ఇంట్లోకి వచ్చింది. ఇద్దరు ఆనందంగా నవ్యని హత్తుకుని విక్రమ్ గురించి అడిగారు. విక్రమ్ సాయంత్రం వస్తారని చెప్పడంతో లలిత నవ్యకి ఇష్టమైన వంటలన్నీ రెడీ చేయడానికి కిచెన్లోకి వెళ్ళింది. నవ్య అరవింద్ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. కాసేపు అయ్యాక ముగ్గురు తినేసి కబుర్లు చెప్పుకున్నారు. విక్రమ్ ఆఫీస్ నుంచి రాగానే ఇంట్లో నవ్య కనిపించకపోయేసరికి, అమ్మ నవ్య ఎక్కడికి వెళ్ళింది అని అడిగాడు. వాళ్ళ అమ్మా నాన్నని చూడ్డానికి వెళ్ళింది నాన్న, నువ్వు కూడా త్వరగా ఫ్రెష్ అయ్యి వెళ్ళు అంది లక్ష్మి. నేనిప్పుడు వెళ్ళలేనమ్మా అక్కడికి, అయినా వెళ్లే ముందు నాకు ఒక మాట చెప్పాలిగా అన్నాడు విక్రమ్. నీకు చెప్పడానికి నవ్య చాలాసార్లు కాల్ చేసింది నాన్న, కానీ నీ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందట అంది లక్ష్మి. సరే అన్నాడు విక్రమ్. కానీ మనసులో ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంటే బాధగా బెడ్పై వాలి కళ్ళు మూసుకున్నాడు విక్రమ్. సమయం అర్ధరాత్రి 12 అయినా నిద్ర పట్టలేదు. ఎటు చూసినా నవ్య జ్ఞాపకాలే గుర్తొస్తుంటే నవ్య గురించి ఆలోచించుకుంటూ వాట్సాప్ ఓపెన్ చేశాడు విక్రమ్. అందులో కావ్య అరుణ్ స్టేటస్ చూసిన విక్రమ్కి వెంటనే అర్థమైంది ఆ రోజు నవ్య బర్త్డే అని. విక్రమ్ మనసులో, రేపు నవ్య బర్త్డేనా, అయితే ఆఫీస్కి వస్తుందో రాదో, పోనీ ఒకసారి కాల్ చేసి విష్ చేద్దామా అనుకుంటూ నవ్య నెంబర్ ఓపెన్ చేసిన విక్రమ్కి వెంటనే ఒక ఐడియా రావడంతో నవ్యకి విష్ చేయకుండా ఫోన్ పక్కన పడేసి రేపు జరగబోయేది తలుచుకుంటూ నిద్రపోయాడు. సమయం రాత్రి 12 గంటలవుతుంది. నవ్య బెడ్పై పడుకొని ఆదమర్చి నిద్రపోతుంది. ఇంతలో హ్యాపీ బర్త్డే బంగారు తల్లి అంటూ వచ్చి నవ్యని లేపారు లలిత అరవింద్. Thank you అమ్మా, thanks నాన్న అంటూ లేచి ఇద్దరిని హగ్ చేసుకుంది నవ్య. లలిత అరవింద్ ఇద్దరూ నవ్య నుదుటిపై ముద్దు పెట్టుకున్నారు. అప్పుడే వెనక నుంచి వచ్చి హ్యాపీ బర్త్డే నవ్య అంటూ వచ్చింది ప్రియా. Thanks Priya అంటూ హగ్ చేసుకుంది నవ్య. తర్వాత ప్రియా నవ్య కళ్ళని తన చేత్తో మూసి ఒక గదిలోకి తీసుకెళ్ళింది. అక్కడంతా నవ్య చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని బర్త్డే ఫొటోస్ హ్యాంగ్ చేయబడి ఉన్నాయి. రూమ్ మొత్తం బెలూన్స్తో నిండిపోయి మధ్యలో అందంగా కేక్ అరేంజ్ చేసింది.
నవ్య ఆశ్చర్యంగా చూస్తుంటే ముగ్గురు కలిసి నవ్య దగ్గర కేక్ కట్ చేయించారు. తర్వాత నవ్య కేక్ కట్ చేసి లలిత అరవిందులకు పెట్టి తర్వాత వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకుంది. అలా మొత్తం పూర్తయ్యాక అందరితో కలిసి హ్యాపీగా టైం స్పెండ్ చేసింది. కాసేపటికి నవ్య, ప్రియా నిద్రపోవడానికి నవ్య గదిలోకి వెళ్ళారు. నవ్య గదిలోకి వెళ్ళిన వెంటనే ఫోన్ చెక్ చేస్తుండడం గమనించిన ప్రియ మనసులో నవ్వుకుంటూ, ఏంటి నవ్య, మీ ఆయన మెసేజ్ చేస్తాడేమోనని చెక్ చేస్తున్నావా అంది. అదేం లేదు ప్రియా, జస్ట్ నిద్ర పట్టక చూస్తున్నాను అంతే అంది నవ్య. నీ గురించి పూర్తిగా తెలిసిన నాకే చెప్తున్నావా అబద్ధాలు? దానికి నవ్య చిన్నగా నవ్వి ఊరుకుంది. కానీ మనసులో నా బర్త్డే అని విక్రమ్ గారికి తెలీదా, ఒకవేళ తెలిసినా విష్ చేయలేదా అని ఆలోచిస్తుండగా నవ్య ఏం ఆలోచిస్తుందో అర్థమైన ప్రియ, ఎక్కువ ఆలోచించకు నవ్య, నాకు తెలిసి మీ ఆయన నీకేదో సర్ప్రైజ్ ప్లాన్ చేస్తుంటాడు అంది నవ్వుతూ. ఆ మాటకి నవ్య ఇబ్బందిగా నవ్వి, నాకు అంత అదృష్టం కూడానా అనుకుంది మనసులో. నవ్య, నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా అని అడిగింది ప్రియ. హా అడుగు ప్రియా అంది నవ్య. నువ్వు విక్రమ్ గారు హ్యాపీగా ఉన్నారా? హా ఉన్నాం ప్రియా, ఆయన చాలా మంచివారు అంది. కానీ నువ్వు నాకు ఒక ప్రామిస్ చెయ్యి అన్నది. దేనికి? ఇన్ని రోజులు మనమిద్దరం అన్ని విషయాలు షేర్ చేసుకున్నాం, ఇక మీదట కూడా నువ్వు నాతో అన్నీ పంచుకోవాలి, నీ సంతోషమైన బాధైనా అన్నది. ఓకే ప్రియా అంటూ ప్రామిస్ చేసింది నవ్య. తర్వాత ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటూ ఎప్పటికో నిద్రపోయారు. సమయం ఉదయం 3 గంటలు. విక్రమ్ నిద్రలేచి ఫ్రెష్ అయి నీట్గా రెడీ అయ్యాడు. తర్వాత నవ్య దగ్గరికి బయలుదేరి వెళ్ళాడు కారులో. బాల్కనీలోకి పైప్ పట్టుకుని వచ్చి నవ్య ఎక్కడుందో వెతుక్కుతుండగా ఒక రూమ్లో నవ్య, ప్రియ నిద్రపోతూ కనిపించారు. ప్రియని చూడగానే విక్రమ్ కోపంగా మనసులో, ఛ, ఇది నన్ను వెంటాడుతూనే ఉంది నీడల అనుకుంటూ అక్కడి నుంచి తన కారు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోదామనుకుంటుంటే అంతరాత్మ, రే విక్రమ్, నువ్వు వచ్చింది నవ్య కోసం, ప్రియని చూసి వెళ్ళిపోతావెందుకు అని ప్రశ్నించింది. నేను వచ్చింది నవ్య కోసమేనా? నవ్య పక్కన ఉన్నది ప్రియ, దాన్ని చూస్తే నాకు జరిగిందంతా గుర్తొస్తుంది, అందుకే దానికి దూరంగా వచ్చేసా అన్నాడు విక్రమ్. తన మీద కోపం నవ్య మీద ఎందుకు చూపిస్తావు, తనేం చేసిందని అని అడిగింది అంతరాత్మ. అవును, తనేం చేసింది, ప్రియా వల్ల తనెందుకు బాధ పెట్టాలి అనుకుంటూ విక్రమ్ బాగా ఆలోచించి నవ్యకి కాల్ చేశాడు. చాలా రింగ్స్ తర్వాత నవ్య కాల్ లిఫ్ట్ చేసి నిద్రమత్తుతో నేమ్ కూడా చూడకుండా, ఎవర్రా నువ్వు, ఈ టైంలో కాల్ చేశావు, మేనస్ లేదా అంది. ఏయ్ నేను అన్నాడు విక్రమ్. నువ్వు అంటే ఎవరు బే, ఏం మీ అమ్మ బాబు పేరు పెట్టలేదా అంది. విక్రమ్ తల పట్టుకుని మనసులో ఇది నిద్రలో ఇంత వైలెంట్గా మాట్లాడుతుందా అనుకుంటూ నేను విక్రమ్ని అన్నాడు. వెంటనే నవ్య షాకింగ్గా లేచి కూర్చుని నేమ్ చూసి ఆశ్చర్యంగా, సార్ మీరా, ఏంటి ఈ టైంలో కాల్ చేశారు అంది. ఒకసారి కిందికి రా అన్నాడు. ఓకే వస్తున్నా అంటూ కిందికి వెళ్ళింది నవ్య. నవ్య రాగానే విక్రమ్ నవ్య చేయి పట్టుకుని కారులో కూర్చోబెట్టి స్టార్ట్ చేశాడు కారు. ఎక్కడికి తీసుకెళ్తున్నారు సార్ అంది నవ్య ఏమర్థం కాక.
మా కాసేపు మాట్లాడుకు అన్నాడు విక్రమ్. ఓకే అంది నవ్య. ఎంతసేపైనా ఎక్కడికి తీసుకెళ్లాడో అర్థం కాక, సార్ ప్లీజ్ చెప్పండి ఎక్కడికి వెళ్తున్నాం మనం అంది నవ్య. నిన్ను ఏమీ మాట్లాడుకో అన్నాను కదా, ఇంకోసారి మాట్లాడితే నేనేం చేస్తానో నీకు బాగా తెలుసు అన్నాడు విక్రమ్ నవ్వుతూ కొంటగా. వద్దులేండి, దానికన్నా సైలెంట్గా ఉండడమే నయం అంటూ నోరు మూసుకుంది నవ్య. కాసేపటికి విక్రమ్ ఎయిర్పోర్ట్లో కార్ పార్క్ చేసి నవ్యని తీసుకుని లోపలికి వెళ్ళి ఫ్లైట్ టైం చూసుకుని, ఇంకా 20 నిమిషాలు టైం ఉంది, చెక్ ఇన్ అవ్వాలి పదా అంటూ నవ్య చేపట్టుకుని తీసుకెళ్లాడు. నవ్య ఆశ్చర్యంగా ఫ్లైట్లో ఎక్కడికి తీసుకెళ్తున్నాడీనా అనుకుంది మనసులో. తర్వాత ఇద్దరూ చెక్ ఇన్ అయి లోపలికి వెళ్లారు. వెంటనే నవ్య, సార్ నా పాస్పోర్ట్ లేకుండా ఎలా అలో చేశారు లోపలికి అంది. ఇదిగో నీ పాస్పోర్ట్ అంటూ చేతికి అందించాడు విక్రమ్. నా పాస్పోర్ట్ మీ దగ్గర ఎలా వచ్చింది సార్? ఇంట్లో నీ థింగ్స్ అన్నీ వెతికితే దొరికిందిలే అన్నాడు విక్రమ్ కూల్గా. ఏంటి నా థింగ్స్ అన్నీ వెతికారా? ఎందుకు? ఎందుకంటే నిన్ను భరించడం కష్టంగా ఉంది నాకు, అందుకే నిన్ను ఈరోజు గోవా తీసుకెళ్ళి అమ్మేస్తాను రౌడీలకి. ఆ మాట విని నవ్య బాధగా తలదించుకుంది. కళ్ళల్లో నీళ్ళని బయటకు రానివ్వకుండా కంట్రోల్ చేస్తుంది. విక్రమ్ నవ్య ఫీల్ అవ్వడం గమనించి, హే భయపడుతున్నావా? నేనేం నిన్ను అమ్మేయంలే అన్నాడు. నేనేం దానికి భయపడట్లేదు సార్, నాకు తెలుసు మీరు అలా చేయరని. విక్రమ్ ఆశ్చర్యంగా చూస్తూ, అంత నమ్మకమా నా మీద అన్నాడు. నవ్య నవ్వుతూ, నమ్మకం మీ మీద కాదు సార్, మా నాన్న మీద. మా నాన్న నాకు ఇప్పటి వరకు అన్ని విషయాల్లో the best ఇచ్చారు. అలాంటిది ఇప్పుడు ఇది నా జీవితం. సో మా నాన్న ఎంత ఆలోచించుంటారో నేను అర్థం చేసుకోగలను. మిమ్మల్ని మా నాన్న the best అని నమ్మారు కాబట్టే మీతో పెళ్లి చేశారు నాకు అంది. మీ అమ్మాయిలు ఎప్పుడూ నాన్న కూచినే కదా, ఇంతకీ మరెందుకు ఫీల్ అయ్యావు? నన్ను భరించడం మీకు కష్టంగా ఉందన్నారు కదా, మిమ్మల్ని అంత కష్టపెడుతున్నానా నేను అంది నవ్య సూటిగా విక్రమ్ కళ్ళలోకి చూస్తూ. అప్పుడు అర్థమైంది విక్రమ్కి తనేం మాట్లాడాడు. వెంటనే నవ్య మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని నవ్య కళ్ళలోకి చూస్తూ, హే పిచ్చి, నేనేదో సరదాగా నిన్ను ఆట పట్టిద్దామని అలా అన్నాను, దానికే ఫీల్ అయ్యావా? అయినా నువ్వు నాతో ఉంటే నాకు కష్టంగా కాదు, చాలా ఇష్టంగా ఉంటుంది. నువ్వు నా పక్కనే ఉంటే చాలు, ఎంత కష్టమైనా ఇష్టంగా భరిస్తాను అంటూ నవ్యని తన గుండెకి హత్తుకున్నాడు. విక్రమ్ గుండె చప్పుడికి నవ్యకి తన బాధంతా దూది పింజలా ఎగిరిపోయి మనసుకు చాలా హాయిగా అనిపించింది. తర్వాత ఇద్దరూ ఫ్లైట్ ఎక్కారు. నవ్య ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కడంతో భయంగా విక్రమ్ చేతిని గట్టిగా పట్టుకుంది. విక్రమ్ నవ్వుకుంటూ నవ్యని చూశాడు. కాసేపటికి ఇద్దరు గోవాలో దిగారు. విక్రమ్ నవ్య కళ్ళకి గంతలు కట్టి అప్పటికే తను అరేంజ్ చేసిన కారులో కూర్చోబెట్టి ఒక ప్లేస్కి తీసుకెళ్లాడు. తర్వాత కాసేపు ఏవో చేసి నవ్య కళ్ళకి ఉన్న గంతలు విప్పాడు. కళ్ళు తెరిచిన నవ్య ఎదురుగా కనిపిస్తున్న అద్భుతాన్ని చూసి మైమరిచిపోయింది. అప్పుడే సముద్రం అంచున సూర్యుడు ఉదయిస్తున్నాడు. చుట్టూ పిల్లగాలి వీస్తూ గిలిగింతలు పెడుతుంటే సముద్రపు అలలు చల్లగా పాదాలను తాకుతున్నాయి. అక్కడే ఒక టేబుల్పై అందంగా కేక్ డెకరేట్ చేసి ఉంచాడు విక్రమ్. నవ్య ఆశ్చర్యంగా ఆ ప్రదేశాన్ని చూస్తూ thank you so much Vikram గారు అంది. నవ్య నోటి వెంట తన పేరు తనకే కొత్తగా వినిపించడంతో విక్రమ్ ఆనందంగా నవ్య వైపు చూస్తుంటే నవ్య తనేమందో అర్థమై సారీ సార్ అంది. సార్ కాదు, ఇక నుంచి విక్రమ్ అనే పిలువు, ఇలాగే బాగుంది అన్నాడు. నవ్య దానికి చిన్నగా నవ్వి ఓకే అంది. తర్వాత విక్రమ్ నవ్య చేత కేక్ కట్ చేయించి హ్యాపీ బర్త్డే నవ్య అంటూ ఒక గిఫ్ట్ ఇచ్చాడు. నవ్య thank you Vikram గారు అంటూ అది ఓపెన్ చేస్తే అందులో తనకిష్టమైన కలర్ శారీ కనిపించింది. నవ్య ఆశ్చర్యంగా చూస్తూ చాలా thanks Vikram గారు, ఇది నా ఫేవరెట్ కలర్, చాలా బాగుంది చీర, కానీ మీరెప్పుడు కొన్నారు ఇది అంది. విక్రమ్ మనసులో ఇది నేనెంతో ప్రేమగా అంశుకి ఇవ్వాలని కొన్న చీర, కానీ ఇవ్వలేకపోయాను, ఇప్పుడు ఈ విషయం నీకు చెప్తే బాధపడతావు అనుకుని ఎప్పుడు కొంటే ఏమి, నీకు నచ్చింది కదా అన్నాడు. చాలా బాగా నచ్చింది అంది నవ్య ఎగ్జైట్మెంట్తో. విక్రమ్ నవ్య కళ్ళలోని ఎగ్జైట్మెంట్ చూసి మనసులో ఇదే ఎగ్జైట్మెంట్ నేను అంశు కళ్ళల్లో చూడాలనుకున్నాను అనుకుని చిన్నగా నవ్వాడు. తర్వాత ఇద్దరు ఉదయిస్తున్న సూర్యుని చూస్తూ అక్కడే ఇసుకలో కూర్చున్నారు. నవ్య ఆనందంగా ఉండడం చూసి విక్రమ్, నవ్య నీతో ఒక విషయం చెప్పాలి అన్నాడు. చెప్పండి విక్రమ్ గారు. నేను ఇన్ని రోజులు నీ మీద ఎందుకు కోపం చూపించాను అంటే అంటుండగా నవ్య, ప్లీజ్ విక్రమ్ గారు, అవన్నీ నాకు తెలుసు, మీరు మళ్ళీ తలుచుకొని బాధపడకండి అంది. విక్రమ్ ఆశ్చర్యంగా, ఏంటి ఏంటి నీకు తెలుసా అన్నాడు. అంటే మీరు ఇన్ని రోజులు దేనికో బాధపడుతున్నారని నాకు అనిపించింది, అందుకే అన్నాను, అవన్నీ గుర్తుకు తెచ్చుకొని బాధపడకండి అని అంది నవ్య తడబడుతూ. ఓ అలాగా, కానీ నీకు అవన్నీ చెప్పాల్సిన బాధ్యత నాకుంది, మీరు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు విక్రమ్ గారు, నాకు మీ మీద నమ్మకం ఉంది అన్నది.
ఇందాక లేదన్నావు? ఈ భారతదేశంలో ఏ భార్య అయినా తన జీవితంలో తల్లిదండ్రుల తర్వాత నమ్మేది కట్టుకున్న భర్తనేనేమో. నేను అంతే అంది నవ్వుతూ. ఆ మాట విని విక్రమ్ ఆనందంగా, మరి నీకు బాధ కలగలేదా అన్నాడు. లేదు అంది నవ్య అక్కడున్న ఇసుకతో బొమ్మని చేస్తూ. విక్రమ్ ఆ బొమ్మని చూస్తుండగానే అలలు ఆ బొమ్మని తడిపేశాయి. నవ్య మళ్ళీ చేస్తుంది. కాసేపటికి మళ్ళీ అలలు తడిపేశాయి. నవ్య మళ్ళీ ప్రయత్నిస్తుంటే విక్రమ్ వెళ్ళి అలలు బొమ్మని జరపకుండా అడ్డుగా ఇసుకతో గోడను కట్టాడు. కాసేపటికి నవ్య బొమ్మ చేయడం పూర్తయి విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ నవ్య వైపే చూస్తూ సూపర్ అన్నాడు. ఇంతలో విక్రమ్కి భార్గవ్ నుంచి కాల్ రావడంతో పక్కకెళ్ళి మాట్లాడుతుంటే నవ్య విక్రమ్నే చూస్తూ ఉండిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.